అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్యా ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా గానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు ప్రారంభించినటువంటి పనుల్లో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు విశేషమైనటువంటి కృషితో విజయం ఏర్పడుతుంది ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలుగున అనవసరమైనటువంటి కష్టాల తొలుగున మనో విచారం ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి అంశాలలో కుటుంబ సభ్యులు సలహాలు మేలు చేస్తాయి ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అనారోగ్య సమస్యల తొలగున ఆటంకాల తొలగున ఒక వ్యవహారంలో చేతికి ధనం లభిస్తుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఒత్తిడిని దరిచేయనియవద్దు మృదు సంభాషణ అవసరం ప్రారంభించబోయే పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు అధికారులతో అప్రమత్తంగా ఉంటారు సమయానుకూలంగా ముందుకు సాగుతారు అందరి మనలను ఏర్పరచుకుంటారు ప్రశంసలు అందుకుంటారు చేపట్టినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది కొన్ని సందర్భాలలో అనుకూలత ఏర్పడుతుంది అనారోగ్య సమస్యలు తొలగున మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు ఒక విషయంలో ధైర్యంగా వ్యవహరించి ముందడుగు వేసి కీర్తిని గడిస్తారు కుటుంబ విషయంలో ఓర్పు అవసరం మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు సమాజంలో కీర్తి పెరుగుతుంది సంకల్పాలు సిద్ధిస్తాయి భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సంతృప్తిని ఇచ్చే అంశాలు ఏర్పడిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది మనో తెలుగున పట్టుదలతో బాధితులను వ్యవహరిస్తారు వాద ప్రతివాద వాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది కుటుంబంలో సమస్యల తొలగున శారీరక శ్రమ తగ్గుతుంది అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్త వహిస్తారు పనుల్లో కార్యానుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి కీర్తిని గడిస్తారు కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది శత్రువులను దూరం చేసుకుంటారు ప్రశంసలు అందుకుంటారు అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడు స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి అదేవిధంగా సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి తోటి వారి సలహాలు మేలు చేస్తాయి శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృధా చేయవద్దు నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలికి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి నుంచి ఆహ్వానాలు అందిన చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన ఉద్యోగాలు సాఫీగా సాగున గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు వివాదాలు తొలగిన వ్యాపారంలో లాభాలు ఏర్పడిన గందరగోళ పరిస్థితుల తొలగన నిరుద్యోగులకు నూతన అవకాశాలు ఏర్పడిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు భూ సంబంధిత క్రయ విక్రియాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాల తొలగన మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది సోదర వర్గం వారి నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ వ్యాపారంలో తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కీర్తిని గడిస్తారు అదే విధంగా చేపట్టినటువంటి చేకూరుస్తాయి దైవ బలం అనుకూలిస్తుంది మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు కీలక విషయాలలో అనుకూలంగా ముందుకు సాగుతారు శ్రామైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు సమాజంలో ఒక అడుగు ముందుకు వేస్తారు అదేవిధంగా కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తుంది